No, no, please, please. She is our vigilance officer. Please.
Good morning. We welcome our Honorable Chief Guest, Sri Konidela Pawan Kalyan, Honorable Deputy Chief Minister of Andhra Pradesh, Minister of Panchayat Raj, Rural Development and Rural Water Supply, Environment Power and Science and Technology, and it will be uh, visible to the audience.
Sadguru Sai Hamsavahini Vidyadayini Hamsa Veenavadini Kala.
And the saga of Chandrayaan has belongs to the Chandrayaan three satellite landing last year, August twenty-third.
మనం రైతే ఉందబ్బా. అయ్యా.
You for organizing this event in such a wonderful manner, and a very warm welcome to each one of you.
As we all know, as we are gathered here to celebrate the, the first anniversary of soft landing of our Vikram lander on near the South Pole of South Pole region of Moon on twenty-third August, we celebrate prelude to that anniversary. And when we, as our Honorable Prime Minister has spoken to celebrate that day as a National Space Day, as we celebrate, we stand on the, this all was made possible because we are able to stand on the shoulder, shoulders of the giants like the visionaries, those thought of this kind of program, the scientists, the engineers, the technicians, the technical assistants, the support staff, those who are able to budgetize this and programize this, all those support people who actually made this dream into a reality. Kudos to you that this was, we are able to celebrate this on twenty-third August.
నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు మన శ్రీహరికోట శ్రీ ఏ రాజరాజన్ గారికి, డిస్టింగ్విష్ సైంటిస్ట్, ఇలాంటి అంతర్జాతీయ అంతరిక్ష దినోత్సవానికి నన్ను అతిథిగా ఆహ్వానిస్తాను నేను ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే నేను శాస్త్రవేత్తని కాదు. అంటే నేను శాస్త్రవేత్తని కాదు, నాకు ఆశ్చర్యం కలిగింది నన్ను ఆహ్వానించినందుకు. అంటే ఏది కోరుకున్నా జరుగుద్ది అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది నా జీవితంలో. I would like to uh, convey to you, it's always been my desire to come to Sriharikota, right from my childhood. దేనికో చెప్తాను నేను. నేను నెల్లూరులో చదువుకున్నాను. అంటే మాకు అంటే ఆ రోజు అంటే నేను వచ్చిన కొత్తలో ఎలా ఉందంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంది అనుకుంటా, ఫైవ్ ఇయర్స్ అయింది ఆర్యభట్ట శాటిలైట్ లాంచ్ చేసి. So it was brimming with energy. అంటే ఒక సైంటిఫిక్ ఒక జోష్ ఉండేది స్కూల్స్లో, మా టీచర్స్ అలా చెప్పేవారు. సో నాకు కొంచెం ఆ సైంటిఫిక్ ఇంట్రెస్ట్ ఉండేది, క్యూరియాసిటీ, సైంటిఫిక్ క్యూరియాసిటీ. సో ఇలా ఆలోచిస్తున్నప్పుడు నన్ను మా టీచర్ ఏం చేసిందంటే, నేను ఎక్కువ అడుగుతూ ఉండేవాడు టీచర్ని, ఇదేంటి అదేంటి ఎక్కువ అడుగుతూ ఉంటే ఆవిడ విసుగొచ్చి నన్ను, నేనే ఉన్నదేమో సిక్స్త్లోనో సెవెంత్లోనో, ఆవిడ నా ప్రశ్నలకు విసుగు వచ్చేసి ఒక పని చేసి నీకు రైట్ పనిష్మెంట్ అని చెప్పి నన్ను ఆర్యభట్ట సైన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేసి పెట్టాను.
ఎందుకంటే మాట్లాడకుండా ఉంటాను. ఆవిడ ఇచ్చిన మొదటి అసైన్మెంట్ ఏంటంటే, ఒక ఆర్యభట్ట మన శాటిలైట్ మొదటి ఉపగ్రహం, అది దీన్ని మోడల్ చేసి పట్టుకురండి మీరు అందరూ. ఎలా చేయాలో తెలియదు. పేపర్లు వేసాం, గీసాం, చెక్క ముక్కలు తెచ్చుకున్నాం, కార్డ్బోర్డులు తెచ్చుకున్నాం, ఇరిగిపోయినాయి, ఊడిపోయినాయి, గ గమ్ములు దొరికేవి కావు. బ్లూ కలర్ గమ్మ ఒకటి ఉండేది, క్యామ్లిన్ గమ్, అదేసి ఇరిగి ఊడిపోయేది. So that set me thinking. That's how I have great reverence for our scientist. మన శాస్త్రవేత్తల మీద చిన్న ఆ వయసులో చిన్న మోడల్ తయారు చేయడానికి ఇబ్బంది పడిపోయాం, కష్టపడ్డాం. ఆఖరికి మా టీచర్కి చిన్న అది కొంచెం దాదాపుగా అది ఆర్యభట్ట శాటిలైట్ లాగా ఉందా లేదా అనేది ఉండేది, అది కొంచెం ఇట్లా వంకరగా ఉన్నది, అది ఇచ్చాం ఫైనల్. కానీ నేను సాధించిన విషయం. ఈ భారతదేశం ఎందుకు గొప్పది అంటే, ప్రారంభమే శ్రీహరికోటకు వస్తే సరస్వతి సూక్తంతో ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కల్చర్లో చదువు చెప్పే దేవతకి ఏ పేరైనా పెట్టుకోవచ్చు, కానీ మనం పెట్టుకున్న సరస్వతి దేవి. అనుకోలేదు ఒకరోజు వెళ్ళాలి వెళ్ళాలి, but it me forty years plus రావాలి. అందుకే నన్ను ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుతుంది, కానీ బలంగా కోరుకోవాలి, అది ఎలా వస్తుందో తెలియదు మనకు. స్కూల్లో నేను సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నప్పుడు విద్యార్థిగా రావాలనుకున్నది చూద్దాం అనుకున్నాను. వాళ్ళంటే లోపలికి ఎలవ్ చేయరు, అసలు పోలీసు అంతా ఉంటారు, మిలిటరీ వాళ్ళు ఉంటారు, అసలు లోపలికి ఎలవ్ చేయరు. నాకేం విపరీతం కోరిక, నేనేంటి వెళ్ళకపోతే ఏమైనా జరగకపోతే ఏం చేస్తానని ఊహించుకున్నాను. ప్రతిసారి నేను శ్రీహరికోటకు వచ్చినప్పుడు లోపలికి వెళ్తే అక్కడ పోలీసులు అడ్డు పెట్టి ఆ థాట్ అసలు వెళ్ళనిచ్చింది, ఆలోచనలోనే వెళ్ళలేకపోయాను లోపలికి. బట్ నేను థాట్ వదిలేవాడిని కాదు. ఫైనల్గా ఒకసారి పాటు గేట్ దాకా వెళ్ళాను, అక్కడ దా ఆగి ఆగిపోయింది నా థాట్. కానీ నలభై సంవత్సరాల తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ డిప్యూటీ సీఎంగానే కాకుండా science and technology, forest and environment, Panchayat Raj ఈ శాఖలు తీసుకున్న తర్వాత నాకు ఈ పిలుపు రావడం నాకు అనిపించింది, it is cosmic intelligence, లేదంటే మనకు కనిపించని ఈ ఈ విశ్వం తాలూకు శక్తి నన్ను ఇక్కడ తీసుకొచ్చేలా చేసింది. ఇది నా కోరిక తీర్చడానికి ఒకటైతే, సైన్స్ అండ్ టెక్నాలజీ బడ్జెట్ లేదు రాజధాని గారు. Just assuming that I have a great budget. I'm sorry to say I don't have a budget. The state itself don't have a budget. So you can imagine what will uh, science and technology, what kind of budget will have. So, but nevertheless, we take inspiration from SHAR. శ్రీహరికోటను ఎలా నిర్మించారు? ఇప్పుడు ఈరోజు రాష్ట్రం అతలాకుతలంలో ఉంది ఆర్థికంగా, చిన్న భిన్నం అస్తవ్యస్తంగా ఉంటే స్ఫూర్తిని ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అంటే శ్రీహరికోట నిర్మాణం నుంచి తీసుకోవచ్చు.
Had budget. ఇందాక రాజరాజన్ గారు మాట్లాడుతూ ఉంటే ఆయన అడిగి, నేను ఎందుకు పిలిచాను ఇక్కడికి, నేను కోరుకున్నాను ఇక్కడికి రావాలి అంటే, వన్ నువ్వు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్, రెండు నువ్వు పర్యావరణాన్ని ప్రేమించేవాడు. మేము కూడా అంటే ఆ సందర్భంలో చెప్పారు, ఈ నలభై వేల ఎకరాలు ఉన్న ఈ ఐలాండ్లో దాదాపు మూడు శా అంటే ఒక త్రీ హండ్రెడ్ పర్సెంట్ అటవీ శాతాన్ని పెంచారు మీరు. నాకు నిజంగా ఆనందం కలిగింది. లోపలికి ఎంటర్ అవుతుంటే కూడా నాకు అనిపించింది, ఇంత చిక్కగా ఉన్నాయి చెట్లు, ఇన్ని రకాల చెట్లు, the biodiversity. We have to take a lot of lessons from SHAR. We have to take lot of lessons. అదే నాకు ఒక బాధ కలిగింది. రెండు వేల పద్నాలుగులో New York Times ridicules ridicule Indian space efforts. అలాంటి వాళ్ళు ఈ రోజున వచ్చి ఇండియన్ మనకి ఇంటర్నేషనల్ స్పేస్ దీనికి ఈ కమ్యూనిటీకి మనం సాదరంగా ఆహ్వానించగలిగారంటే, మన శాస్త్రవేత్తలు ఎన్ని దెబ్బలు ఎన్ని అవమానాలు ఎదుర్కొని కొట్టి మరి చూపించారు. నూట నాలుగు శాటిలైట్లు, నూట ఎనిమిది శాటిలైట్లు ఒకే రోజున లాంచ్ చేసి మన మన సత్తా చూపించారు. అంటే కెపాసిటీ ఆఫ్ చాలా త్రికరణ శుద్ధిగా మా వంతు కృషి మేము చేయాలి. అంటే మనం ఇందాక రెండు వేల కోట్లు ఖర్చు పెడతాం మనం. ఇది entire Isro SHAR SHAR budget almost close to two thousand crores worth మనం ఖర్చు పెడతాం. కానీ రోడ్లు వేసుకోలేకపోతున్నాయి. నాకు ఆశ్చర్యం కలిగింది. ఒకవైపు ఏమో ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది, ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది, నాకు నిబిడాశయంతో చూస్తుంటే ఎలా సాధించారు ఇంత తక్కువ డబ్బుతోటని, రెండు వేల కోట్ల రూపాయలు. కానీ రావడానికి ఇంజిన్స్ తీసుకురావడానికి పేలు హెవీ పేలోడ్ మనకి హెవీ వెయిట్ ఉన్న ఎక్విప్మెంట్ తీసుకురావడానికి రోడ్లు పాడైపోతాయి. నాకు అనిపించింది, నేను కలెక్టర్ గారికి ఒకటే మాట ఇచ్చాను, మీరు అట్లీస్ట్ వచ్చేలోపు కనీసం మీరు ఏదో మొదలు పెట్టారంటే కలెక్టర్ గారు ఎదురుగా ఉన్నారు. పాపం ఆయన పెద్ద మనసుతో ఒక నాలుగు కిలోమీటర్లు పూర్తి చేశారు, మిగతా పది కిలోమీటర్లు కూడా త్వరలోనే పూర్తి చేస్తున్నారు. కష్టాలు వస్తాయి అందరికీ, ఫెయిల్యూర్స్ ఉంటాయి, అచీవ్మెంట్లో ఫెయిల్యూర్స్ ఉంటాయి. To walk, to pursue, to go ahead, it takes a lot of hardships. మనకి అర్థం కావు. అలాంటి లో లెవెల్ మనకి లో స్పిరిటెడ్ మన శాస్త్రవేత్తలు ఉన్నప్పుడు నాకు బాగా నచ్చింది ప్రధానమంత్రి గారు, the way he came and patted the chief మన Isro డైరెక్టర్ పట్టుకున్న విధానం చూసి కదిలిపోయాను. Even I tweeted on that. అంటే ఫెయిల్యూర్లో ఉన్న మనిషికి విలువలతో కూడి నిలబడి ఫెయిల్యూర్తో ఉన్న మనిషికి అచీవ్ చేయాలనుకున్న మానవాళికి ఏదో చేయాలి, అచీవ్మెంట్ చేయాలనుకున్న మనిషికి ఒక ఎక్స్పెరిమెంట్ ఆఫ్ ఫెయిల్యూర్ పోయినప్పుడు what they seek is not to hit them, just go there, put your arm around them, put your around the shoulder, tell them it's all right. అలా కొట్టబట్టే as as prime honourable prime minister could say that Chandrayaan three అంత బలంగా కొట్టగలిగింది. Just we need the little time.